హలో ఫార్మర్స్, నేను మీ AgriStar ఆదర్శ రైతుని. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ కూడా మన ఛానలే, మిస్టర్ ఆదర్శ రైతు నుంచి అయితే ఈ ఛానల్ కూడా అయితే ఇంకో ఛానల్. పాత వీడియోస్ అన్ని మిస్టర్ ఆదర్శ రైతులు వస్తాయి. ఇంకా కొత్తగా మన టమాటా నాటాము, ఈ వీడియోస్ అన్ని కూడా ఈ ఛానల్లో అయితే 100%గా వస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే టీ అయితే వాడాము, ఎల్ అయితే వాడాము. ఈసారి కొత్తగా అయితే కూడా ఈ ప్లస్ అనేది వాడుతున్నాము. ఎందుకంటే మూడు వైపులకి సరిపోతాయి. పైకి ఎందుకు పెట్టినామంటే మనము డ్రమ్ములకు వాటర్ పట్టుకోవాలనుకో ఫాస్ట్గా పట్టుకోవాలనే ఉద్దేశంతో అయితే ఇలా అయితే తెచ్చాం. నాలుగు పక్కల ప్లస్ అనేది దాంతో అయితే ఫాస్ట్గా డ్రమ్ములకి నీళ్ళు వెళ్ళిపోతాయి. డ్రిప్ పైపుతో నీళ్ళు పట్టుకోవడానికి చాలా లేట్ అయిపోతుంది. సార్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. అధిగమించే కోసం అయితే అలా ప్లస్ అయితే తెచ్చాను. టీ అయితే ఉంది, ఎల్ ఉంది, అలాంటివి కాకుండా అలాంటి ప్లస్ అయితే వాడుకోండి. మీరు కూడా వాటర్ అనేది కూడా మన డ్రమ్ములకైతే ఫాస్ట్గా పట్టుకోవచ్చు. మందు కొట్టినప్పుడు కానీ మనము మామూలుగా డ్రిప్ మందులు వదిలేటప్పుడు కానీ ఫాస్ట్గా అనేది వర్క్ అనేది జరుగుతుంది. ఇంకా అతిపెద్ద యుద్ధం ఏమంటే ఈ డ్రిప్ పైపులు. ఇవన్నీ పర్ఫెక్ట్గా సెట్ చేసుకునేస్తే రైతు అనేది ఒక పెద్ద యుద్ధం అయిపోయినట్లే. ఎందుకంటే ఇవన్నీ పర్ఫెక్ట్గా సెట్ చేసుకునే లోపల ఈ ఎండాకాలము ఉదయం పొద్దున్నే 6 గంటలకు వెళ్ళిపోవాలి, మధ్యాహ్నం మళ్ళీ 9 గంటలకు వచ్చి అన్నం తినేయాలి. ఇలాంటివన్నీ ప్రాసెస్ అన్నీ ఉంటాయి. నేనైతే ఇవే ఫాలో అవుతాను. పొద్దున్న 6కు 6:30 లేకపోతే అన్నం తినే టైంకి వచ్చేస్తాం. మళ్ళీ సాయంత్రం పోతే 4కో 3:30కో పోతే చేసుకోవచ్చు. కానీ హోల్స్ వేసుకోవాలనుకుంటే 40కి అయితే మధ్యాహ్నం పూట అయితే పోండి, ఫాస్ట్గా అనేది హోల్ పడుతుంది. అదే పనిగా మనం డ్రిప్ పైపులకు కూడా టీలు కానీ జాయింట్లు కానీ ఎల్లలు కానీ అలాంటివి అయితే మనము నల్ల పైపులకి అయితే ఫాస్ట్గా అయితే ఎండకైతే కరుగుతాయి కూడా ఎక్కించుకోవచ్చు. ఇలాంటి జాయింట్లు వేయాలంటేనే పెద్ద తలకాయ పోటు. మనకి ఏందో కూడా తక్కువ వచ్చేస్తుంది. గమ్ అన్న తక్కువ వస్తుంది, టీ అన్న తక్కువ వస్తుంది, ఎల్ అన్న తక్కువ వస్తుంది, జాయింట్ అయినా తక్కువ వస్తుంది, గేట్ వాళ్ళన్నా తక్కువ వస్తాయి, లేకపోతే పైపులన్నా తక్కువ వస్తాయి, కప్లింగ్లన్నా తక్కువ వస్తాయి, రెడ్యూసర్లన్నా తక్కువ వస్తాయి. ఇలాంటివన్నీ తక్కువ ఏదో ఒకటి 100%గా వస్తాయి. ఈ రైతుల ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు. మనం అదేవిధంగా చూసుకోవచ్చు. మల్చింగ్ కూడా అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకైతే నారు ఏది నాటుతాం అనేది కూడా త్వరలో అప్డేట్ ఇస్తాను. మీరు ఇది కొత్త ఛానల్, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా అయితే పింగ్ చేయండి, నేనైతే మీకైతే అప్డేట్ అనేది ఇస్తాను. మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంతకుముందు మిస్టర్ ఆదర్శ రైతు ఛానల్ అయితే ఏ విధంగా సహాయం చేశారో, సబ్స్క్రైబ్ చేసుకున్నారో, లైక్ చేశారో, అలా షేర్ చేశారో అయితే ఈ ఛానల్ కూడా అదే విధంగా అయితే హెల్ప్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నుంచి అయితే 100%గా అయితే కంటెంట్ అనేది ఉంటుంది. ఎటువంటి రైతుకు ఎటువంటి ప్రాబ్లం అనేది కూడా ఉండదు. నన్ను మీరు చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నారు. టమాటా ధరలు కూడా మనం పెట్టినప్పుడు ఏ విధంగా ఉన్నాయనేది కూడా మీకైతే తెలుసు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంతవరకు ఎవరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే. Thank you. ఇది AgriStar Adarsh Rythu అనేది కూడా మన యూట్యూబ్ ఛానల్ మిస్టర్ ఆదర్శ రైతుకు సంబంధించినదే. Thank you all farmers.